నెల్లూరు జిల్లా సంగంలోని నిమ్మతోపు సెంటర్ అంగన్వాడీ పాఠశాలలో అంగన్వాడీ సీడీపీఓ సునీలత తల్లిపాల వారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గర్భిణీ స్త్రీలకు తల్లిపాలు ప్రాముఖ్యత గురించి వివరించారు. తప్పనిసరిగా పిల్లలకు తల్లిపాలు పట్టించాలని సూచించారు. తల్లి ముర్రుపాలుతోనే బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ రమాదేవి, సిబ్బంది పాల్గొన్నారు.
రొమ్ముల్లో ఉండిపోయి ఏమవుతాయి? రొమ్ము ఇస్తున్నావా లేదా అందరికి చూసారా? దాన్ని వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో వేస్తుందని ఎండాకాలంలో నీళ్లు తాపడం అవగాహనతో గర్భవతిగా ఉన్నప్పటి నుంచే ఏం చేయాలి, ఒక మైండ్ ప్రిపరేషన్. రేపు బిడ్డ పుట్టినప్పుడు పాలు పడలేదని చాలా మంది చెప్తా ఉంటారమ్మా, అవన్నీ అపోహలు. అది కూడా ఆ పాలు ఇచ్చే విధానంలో కూడా ఇదిగా బిడ్డకి తల్లిపాలు ఇవ్వాలి అని. కొత్తగా ఏదన్నా తిన్నాం అనుకోండి ఏమనిపిస్తుంది, గ్యాస్ ఫామ్ ఏదో ప్రాబ్లం. అలాగే చిన్న బిడ్డకి కూడా ఉడకిచ్చి మెత్తగా చేసి బిడ్డ తినే కన్సిస్టెంట్లో పెడతా రావాలి. ఏడో నెల నుంచి పెట్టుకోవాలి మనం సెంటర్లో తీసుకుంటున్నారు. ఇది ఎలా పెట్టాలి? ఈ కార్యక్రమం ఆగస్టు ఒకటి నుంచి ఏడో తేదీ వరకు వారోత్సవాలు, అంతర్జాతీయ వా తల్లిపాల వారోత్సవాలని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఈ నిమ్మతోపు ఏరియాలో ఉండే తల్లులందరికీ కూడా తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను, ఆ తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికీ కలిగే ప్రయోజనాలని కూడా వివరంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా తల్లిపాలు అనేది బిడ్డకి ఒక దేవుడిచ్చిన వరము. దాన్ని ప్రతి బిడ్డ తల్లి నుంచి పొందే హక్కు ఉంది కాబట్టి తల్లులు దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యంగా బిడ్డలందరూ ఉండేలాగా తల్లిపాలని ఇవ్వాలి. అంతేగాక తల్లిపాలు తాగడం వల్ల బిడ్డకి ఆరోగ్యంతో పాటు మెదడు వికాసం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుంది. మొదటి ఆ గంట లోపల వచ్చే ముర్రుపాలు తాగడం వల్ల బిడ్డలో వ్యాధి నిరోధకత అనేది కూడా ఉంటుంది. ఆ కొలెస్ట్రాల్ అనే పదార్థం ఆ మొదటి గంట లోపల వచ్చే పాలల్లో కొలెస్ట్రాల్ అనే ప్రోటీన్ ఉండడం వల్ల అది మెదడు వికాసానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ విధంగా అవగాహనను తల్లుల్లో కల్పిస్తూ ప్రతి తల్లి ప్రసవమైన వెంటనే ఆ గంటలోపు ఇచ్చే ముర్రుపాల యొక్క ప్రాముఖ్యత తెలుసుకుని ప్రతి బిడ్డకి అందించాలని ఈ కార్యక్రమం మా ముఖ్య ఉద్దేశంగా మేమందరం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.